రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరిస్తుంది పౌర సరఫరాల శాఖ. తడిసిన ధాన్యాన్ని కూడా కొంటున్నారు. బియ్యం ఎగవేతదారులపై కేసులు నమోదు చేసి ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల్ని రికవరీ చేశామన్నారు అధికారులు. మరోవైపు తమ శాఖపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కమిషనర్ DS Chauhan.
వర్షాలతో తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని ఎంఎస్పీ ధరకే కొనుగోలు చేస్తున్నామన్నారు పౌర సరఫరాల శాఖ కమిషనర్ DS Chauhan. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల నూట డెబ్బై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు దాదాపు నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని, ఏడు వేల నలభై మూడు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేశామన్నారు.
ప్రస్తుతానికి మనకు seven one four two centres ఇప్పుడు అమల్లో ఉన్నది. ప్యాడీ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ నలభై లాక్ లక్ష టచ్ అయింది. ఇప్పుడు ఇది కంపారిజన్ చూ చూడండి ఒకసారి లాస్ట్ ఇయర్కి ఈసారి, ఎందుకంటే స్లో ఉంది అంటే మేము ఏదైతే ఏదైతే కంపేర్ చేయాలి కదా. ఫస్ట్ ఏప్రిల్కి మనకు అప్పుడు జరిగింది ప్రొక్యూర్మెంట్ జీరో, ఫస్ట్ ఏప్రిల్కి మనకు ఎక్కువ ఉంది, వన్ ఎల్ఎంటీ కాదు. ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు last time only two thousand M T, only two thousand M T paddy వచ్చింది. ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు మనకు ఈసారి three point two five times L M T paddy వచ్చింది. ఈవెన్ ఏప్రిల్ ఎండ్ వరకు చూస్తే కూడా మీరు చూసుకోవచ్చు, మోర్ దెన్ డబల్ ట్రిపుల్ లాగా ఉన్నది. ఫిఫ్టీన్త్కి ఇది డేట్ ఉన్నది, ఇది ఉంది. సో మీరు వేగవంతంగా జరుగుతుందా లేకపోతే వెరీ స్లో జరుగుతుందా అది మీరు స్వయంగా అర్థం చేసుకున్న పరిస్థితి.
బియ్యం ఎగవేతదారులపై కఠినంగా వ్యవహరిస్తున్నామన్నారు civil supply commissioner D S Chauhan. కొంతమంది మిల్లర్లు దేశం వదిలి వెళ్లారని, మరికొందరు తమ ఆస్తులను ఇతరుల పేరు మీద మారుస్తున్నారని తెలిపారు. ఇప్పటి వరకు మిల్లర్లపై నలభై మూడు కేసులు పెట్టామని, ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను రికవరీ చేశామన్నారు చౌహాన్.
ఈ మధ్యలో కొందరు ఆ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయాలని చూసి చూశారు. మన మిల్లింగ్ అగ్రిమెంట్లో ఒక క్లాజ్ ఉన్నది. ఆ మిల్లింగ్ అగ్రిమెంట్ క్లాజ్ ప్రకారంగా సబ్ రిజిస్ట్రార్ కి అడిషనల్ కలెక్టర్ గారు లేఖ రాశారు. వారి మీద డ్యూస్ ఉంది, ప్రాసెస్ లో ఉంది, మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దు. So we will not allow anybody to transfer. So అంతకుముందు అట్లా చాలా జరిగింది, ఇప్పుడు జరగనీయము. Number one. Number two, ఆ కేసులో రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి ఉన్న ఆస్తులన్నీ అటాచ్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఇప్పుడు మొన్న మొన్న కొత్త డిఫాల్ట్ అయింది సిక్స్ సిక్స్టీ రికవరీ, ఇప్పుడు fourteen hundred and thirty eight అంటే ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇంకా బాకీ ఉంది. వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోపోతున్నాం.
తమ శాఖపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కమిషనర్ DS Chauhan. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చేసిన ఆరోపణలు అవాస్తవమని అన్నారు. మిల్లర్లతో అధికారులు కుమ్మక్కయ్యారని ప్రచారం చేసి తమ మనోభావాలను దెబ్బతీయొద్దన్నారు.
ఇలాంటి తప్పుడు వార్తలు, తప్పుడు సమాచారం, తప్పుడు ఆరోపణం చేయడం ఒక ఒక నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్తో పాటు రైతులకి కూడా నష్టం అవుతుంది నేను తెలియపరిచేస్తున్నాము. ఏ ఒక వ్యక్తి ఏ ఒక మిల్లర్ దగ్గరే మన వాళ్ళు పైసా తీసుకున్నారనేది చూపించండి. అంటే అది ఇప్పుడు అది ఉంటే పాత్రికేయులకి తెలి తెలియదా? మీరు ఒకసారి ఆలోచించండి. గత సంవత్సరం ఈ సంవత్సరంలో మిల్లర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, హెడ్ ఆఫీస్కి కంట్రోల్, సర్ప్రైజ్ విజిట్స్. అంతకుముందు ఎప్పుడైనా కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీని చూసారా మీరు ఫీల్డ్లో ఎంత తిరుగుతూ? మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేసి నైన్ నైట్ వరకు ఉంటాం. రైతులకి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని పని చేస్తున్నారా లేదా?
ఎప్పటికప్పుడు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని చెప్తోంది పౌర సరఫరాల శాఖ. మరోవైపు రైతులకు నష్టం రాకుండా తడిసిన ధాన్యం కూడా కొంటుంది.